చీన మొత్తం కోసాయి.
మామిడి తోటలో అంతర పంటగా తోటకూర, ఆకుకూరలైన తోటకూర, పాలకూర, మెంతికూర వేస్తున్నాము. అంతర పంటగా వేసుకోవటం వల్ల అంతర పంటలు వేసుకోవటం వల్ల మామిడి తోటలకి చీడాపీడగా తగ్గుతుంది. ప్రత్యేకమైన ఎరువులు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. రైతు సోదరులు గమనించి అంతర పంట వేసుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. దీనికి మొట్టమొదటగా మేము బాగా పొలం దున్నుకున్నాం. ఈ మామిడి తోటలో ఇలా ఒక గ్యాప్ తీసుకొని రెండు వైర్ల నడి మధ్య ఇప్పుడు విత్తనాలు చల్లబోతున్నాం. ఈ జీవన ఎరువులైన నాలుగు రకాల జీవన ఎరువుల్ని విత్తన శుద్ధి కోసం మళ్ళీ భూమిలో వేసుకోవటం కోసం ఇసుకతో కలుపుకుంటున్నాము. ఈ జీవన ఎరువులు వచ్చేసి మైకోరాజా జీవన ఎరువు, అజోస్పెల్లం జీవన ఎరువు, ప్రటూరియా ఆర్నిషా జీవన ఎరువు, బాసిల్లాస్ మెగటోరియం. అంటే యూరియాకు బదులుగా యూరియా, డిఏపి, పొటాష్ బదులుగా ఈ మందులు మీరు వాడుకున్నట్లయితే ప్రత్యేకంగా యూరియా కానీ డిఏపి కానీ పొటాష్ కానీ వాడుకోవాల్సిన అవసరం లేదు. మరియు ఈ విధంగా జీవన ఎరువుల్ని మరియు విత్తనాలు కలుపుకున్నట్లయితే భూమి ద్వారా సంక్రమించే వ్యాధులు ఏమీ రావు. దాదాపుగా ఇప్పుడు ఆల్రెడీ మేము గోంగూర అంతర పంటలు వేసాము. ఇంతవరకు ఏ మందు కొట్టకపోయినా ఏమీ పురుగు ఆశించలేదు. సో కాబట్టి రైతు సోదరులు విత్త ఆకుకూర విత్తనాలతో పాటు ఇసుక కానీ లేదా పశువుల ఎరువు కానీ తీసుకొని ఒక ఎకరానికి ఒక వంద కేజీల నుంచి రెండు వందల కేజీల పశువుల ఎరువు తీసుకొని దీంట్లో విత్తనాలు కనుక కలుపుకున్నట్లయితే ఆ విత్తన శుద్ధికి పనికి వస్తుంది, మళ్ళీ భూమికి ఎరువు వస్తుంది, మొక్కలకు యూరియా, డిఏపి, పొటాష్ లాగా.
మొదలు మధ్య ఏ घाले आता మధ్య ఏ घाले.
అవన్నీ కలిపేసేయండి. కలిపిన తర్వాత విత్తనాలు కలుపుకున్నాం.
हाती సారా
చలపాటు తీసుకుని కలిపి
పారుతో రాదులే సార్ అది.
సరే. మేము ఒక ఇరవై రోజుల క్రితము ఈ గోంగూర వేయడం జరిగింది. ఈ గోంగూరని కూడా అలానే జీవన ఎరువులు, ఇసుక, గోంగూర విత్తనాలు కలిపి వేసాము. దీంట్లో ఇప్పటిదాకా పురుగు ఆశించడం లేదు. కాబట్టి రైతు సోదరులకి ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే, జీవన ఎరువులతో మీరు ఆకుకూరల పంటలు వేసుకున్నట్లయితే మీరు వారానికి, పది రోజులకి, రెండు రోజులకి, మూడు రోజులకి ఇచ్చలవిడిగా రసాయనిక ఎరువులు వాడి మీ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు, భూమి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. ఈ జీవన ఎరువులు ఇట్లా మీరు శుద్ధి చేసుకొని వేసుకున్నట్లయితే మీకు అంతగా వేరే రసాయనిక ఎరువులు అవసరం ఉండదు. మొక్క కూడా బాగా ఇంతవాటికి ఏ పురుగు ఆశించలేదు. ఈరోజు మాత్రం కల్పవృక్ష పిచికారీ చేద్దాం అనుకుంటున్నాము. కల్పవృక్ష గురించి మరి ఒక వీడియోలో మరింతగా విశదీకరిస్తాను.
జీవన అంతర పంట రైతు సోదరులకి మామిడి తోటలో అంతర పంట వేసుకుంటేనే మీ జీవితాలు బాగుంటాయని మేము మా అనుభవం ద్వారా తెలుసుకున్నాం. ఎందుకంటే ప్రత్యేకంగా మందు ఈ మామిడి తోటకి కొట్టకుండా అవసరం ఉండదు. ఈ అంతర పంట వేసుకున్నట్లయితే భూమిలో భూమికి బల ఈ భూమి దీనికి ఇచ్చే బలమే మామిడితో మామిడికాయ మామిడికాయలకు మామిడి తోటకు కూడా మామిడి చెట్లకు కూడా సరిపోతుంది. ఇప్పుడు జీవన ఎరువుల్ని ఇందాకేసిన జీవన ఎరువులు నాలుగు రకాల జీవన ఎరువుల్ని ఇసుకని బాగా కళాయి తిప్పుకోవాలి. ఈ కళాయి తిప్పుకున్న తర్వాత విత్తనాలు కూడా దీంట్లో వేసుకొని కళాయి తిప్పుకొని తర్వాత చల్లుకోవాలి. తర్వాత దంత పెట్టి దున్నుకొని తర్వాత నీళ్లు పెట్టుకున్నట్లయితే బాగుండిద్ది.
డౌట్ రాకూడదు మరి.
ఇప్పుడు మెంతు ఆకుకూర సంబంధించి మెంతి విత్తనాలను జీవ జీవన ఎరువులు కలిపిన ఇసుకలో చల్లుకోవటం జరుగుతుంది. అది కూడా దించేసి
ఇది
అది కూడా దించేసి మళ్ళీ ఒకసారి సెలవు పద్ధతిని కలిపేయండి. అక్కడే ఇసుక అక్కడ కలుపు.
पकड़ हाथ जागला चार खुली खालो करो पुढे पकड़ धाबू काय करतोय.
అలా కలుపుకున్న తర్వాత ఒక బకెట్లో తీసుకొని విత్తనాలని ఇప్పుడు జీవన ఎరువుల్ని ఇసుకని కలిపాము.
तीन వచ్చావు, తీన్ బకెట్ వచ్చా? కమ్తి గల్లా కమ్తి घालले तर भारी काम रा भारी మందం పండు
భూమిని మెత్తగా దున్నుకోవాలి.
एक दी तीन पट्ट्या जाणो
ఏమంటావు?
ఒకటి రెండు మూడు పట్లు మంచిగా నాలుగు
బాగా దట్ట మందంగా చాలండి, దట్టంగా.
उठो उठो उठो।
ఇప్పుడు మెంతి విత్తనాలు, జీవన ఎరువులు, ఇసుక కలిపి ఇలా చల్లుకోవటం జరుగుతుంది.
हाँ, गाड़ी कामे ना आवणो हम गाड़ी खानगा
తర్వాత ఆ దంత పెట్టి దున్నుకున్నట్లయితే బాగుంటుంది.
पाटा सारी नाकणो अजी। हाँ,
ఇట్లా దట్టంగా చల్లుకున్నట్టయితే ఆకుకూరల్లో
ये एकरा जाय आज एकरा थोड़े काम से आज चार पाँच नाकणो अजी मैं
కలుపు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది.
नाना पानी
क्या जाव करतो वो देख के जाव करतो थमने पढ़ा था तो याडो
ये पानी पड़ेगा ना पंद्रह ये
ఇలా చల్లుకున్న తర్వాత
छणकतला ये ऊपर छणके जेवड़ो इखिंजो
దంతలాక్కున్నట్లయితే అడుక్కి విత్తనాలు పోతాయి. ఏదైనా చిన్న చిన్న మొక్కలు ఉంటే, కలుపు మొక్కలు ఉంటే లేచిపోతాయి, ఇబ్బంది లేకుండా ఉండిద్ది, కలుపు కూడా రాదు. ముఖ్యంగా రైతు సోదరులు చెప్పుకునేది ఏంటంటే, ఖచ్చితంగా మామిడి తోటలో మీరు అంతర పంట వేసుకున్నట్లయితేనే మంచి ఉత్తమమైన ఫలితాలు పొందవచ్చు. అది కూడా అంతర పంటగా సేంద్రియ వ్యవసాయం చేసుకున్నట్లయితే మీకు మామిడికాయ కూడా సెల్ఫ్ లైఫ్ వచ్చింది. ఆకుకూర జీవన ఎరువులతో సేంద్రియ వ్యవసాయంతో పద్ధతిలో ఆకుకూరలు కానీ ఏమైనా చేసుకోండి. ప్రధానమైన ఉపయోగం ఏమిటంటే సెల్ఫ్ లైఫ్ అంటే ఎక్కువ కాలం నిలుపు ఉంటాయి. ఈ ఆకుకూరలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ ఈరోజు రైతులు విచ్చలవిడిగా రసాయనిక ఎరువులు వాడటం వల్ల అనేక రోగాల బారిన పడిపోతున్నారు. కాబట్టి రసాయనిక ఎరువులు వినియోగాన్ని తగ్గించుకొని జీవన ఎరువులతో సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో జీవన ఎరువులు సేంద్రియ వ్యవసాయ పద్ధతులు చాలా రకాలు ఉన్నాయి. అందులో జీవన ఎరువులు ఉపయోగించి సేంద్రియ వ్యవసాయం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉత్తమమైన ఫలితాలు మీరు పొందుతారు.
थमने याडो भेड़े होते अपना छणक कोसा
ఈ మామిడి తోట గోపాలపురం అనే ఊరి దగ్గర తిరువూరు పోయే విజయవాడ నుంచి భద్రాచలం పోయే రూట్లో తిరువూరికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. మేము ఈ సంవత్సరం నుంచి మొన్నటి సంవత్సరం నుంచి మామిడికాయలని ఈ మామిడి తోటని సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో చేసాము. దీనివల్ల కాయకి మచ్చ కానీ లేదంటే
पाणी नहीं पड़ो तो चालू वार को चालू पाणी पड़गो
నల్లి కానీ ఆశించడం జరగలేదు.
केना केना
కాయ సెల్ఫ్ లైఫ్ కూడా బాగుంది.
टंकी कोनी का
వచ్చే రెండు సంవత్సరాల్లో ఖచ్చితంగా వచ్చే సీజన్కి కానీ ఆ వచ్చే
हाँ, वो दबेंजो रगल तुम केजे आती।
हाँ कोना ये ఇది హాస్పిటల్ సగా హాస్పిటల్ సగా
సీజన్కి కానీ ఖచ్చితంగా మేము ఎక్స్పోర్ట్ క్వాలిటీ మామిడికాయ తీసుకొస్తాము ఖచ్చితంగా.
రైతు సోదరులు గమనించవలసింది, మామిడి తోట రైతు సోదరులు ఇప్పుడు మొన్న అమెరికా పంపిస్తే ఎన్ని రెండు షిప్పులు పంపిస్తే రెండు షిప్పులు మామిడికాయలు కూడా కెమికల్ ఎక్కువగా ఉన్నదని కెమికల్ టెస్ట్ తేలి వెనక్కి పంపించారు. గమనించుకోగలరు. మీరు నిజంగా మామిడి తోటలు పండించుకోవాలి, మామిడి తోటలు అధిక ఫలాలు ఆశించాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు జీవన ఎరువులు వాడుకోవాలి. మరియు సేంద్రియ వ్యవసాయం చేస్తేనే మీ జీవితాలు, ఈ పంట పండించి తిన్న వాళ్ళ కస్టమర్ జీవితాలు కూడా బాగుంటాయి. మీరు ఎక్స్పోర్ట్ చేయకపోతే మీకు గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉండదు. మళ్ళీ మరీ మరీ చెప్తున్నది ఏంటంటే ఖచ్చితంగా మీరు అంతర పంటని సాగు చేసుకున్నట్లయితే మంచి ఫలితాలను పొందవచ్చు. ఇప్పుడు మేము ఇక్కడ ఈ పొలంలో మన గోంగూర, తోటకూర, బచ్చల కూర, మెంతికూర మరియు ధనియాలతో ధనియాలు వేసి వేసాము.
डिग्री बिड़ा दाजू कर
ఇప్పుడు మేము పాలకూర మరియు మెంతికూర, తోటకూర మాత్రమే సాగు చేస్తున్నాము.
बिड़ा दाजू कर बुक्या डिग्री पाणी।
ఎందుకంటే దీనికి అధికంగా డిమాండ్ ఉందన్నదని మాకు మార్కెట్లో మార్కెట్లో తెలుసుకోవడం జరిగింది.
దగ్గర
కాబట్టి కంటిన్యూషన్గా ఇలా ఫస్ట్ మొట్టమొదటిగా మేము ఇరవై సెంట్లు ఇరవై సెంట్లు మెంతికూర ఇరవై సెంట్లు, ఆకుకూర ఇరవై సెంట్లు, పాలకూర ఇరవై సెంట్లు వేసి సాగు చేస్తాం.
పానీ కాలువనా ఒకటి గండి మారిదే.
మళ్ళీ ఇంకొక వారం తర్వాత, పదిహేను రోజుల తర్వాత ఇంకొక అరవై సెంట్లు చేసుకొని బాగు చేసుకొని ఇట్లా చేసుకుంటూ వస్తాం. అంటే కంటిన్యూటీగా మనం ఇవ్వగలగాలి మార్కెట్లోకి. ఈ ఆకుకూరలు తిన్నట్లయితే ఖచ్చితంగా మంచి పోషక విలువ కలిగిన ఆహారం ఉంటుంది ఈ ఆకుకూరలు వాడుకున్నట్లయితే. మేము ఇప్పుడు ఒక కొత్త పద్ధతి అవలంబిస్తున్నాము. సింటాక్స్ ట్యాంక్ లాంటిది ఒక ఐదు వందల లీటర్లు కానీ, ఒక వెయ్యి లీటర్లు కానీ, రెండు వేల లీటర్ల నీరు పట్టి తీసుకున్నాం. దీనికి వన్ హెచ్పి వాటర్ బిగించుకున్నాము. దీనికి ఇప్పుడు ఇక్కడ నీళ్లు ఈ చివరి దాకా వస్తుంది కదా చూడు.
అటు నుంచి రావచ్చు సార్ మళ్ళీ.
ఇలా జల్లులాగా విత్తనాలు చల్లుకున్న తర్వాత, అంటే వర్షం పడ్డట్టుగా ఉండిద్ది. జల్లులాగా మనం పెట్టుకున్నట్లయితే నీటి అవసరం ఎక్కువ ఉండదు. మరియు వర్షం పడితే విత్తనం కూడా వికసించి బాగా ఎక్కువ నీరు అవసరం ఉండదు. ఎంతవాటికి అవసరం అయితే అంతవాటికి నీరు పెట్టుకుంటాము. ఈ జల్లెడలు వచ్చేసి మనకి నర్సరీలో దొరుకుతాయి. ఒక్కొక్క జల్లెడ వంద నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు ఉంటుంది. విత్తనాలు వేసిన తర్వాత ఒక గంట రెండు గంటల తర్వాత మీ ఇష్టం, సాయంత్రం పూట అయితే మరీ మంచిది. ఇట్లా నీళ్లు చల్లుకున్నట్లయితే విత్తనం వీరుపోకుండా మొలుస్తుంది. ఇంకొక ప్రయోజనం ఏమిటంటే, ఇప్పుడు ఇలా చల్లుకోవడం వల్ల ఆ ట్యాంకులోనే మనకు కావాల్సిన సేంద్రియ కల్పవృక్ష లాంటి మందులు, లివింగ్ ఆర్గానిక్ మందులు చల్లుకున్నట్లయితే దాంట్లోనే వేసుకొని దీన్ని పెట్టుకున్నట్లయితే ప్రత్యేకంగా మళ్ళీ రైతులు తైవాన్ పంపు ద్వారా మందులు కొట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఎంతవాటికి అవసరమో అంతవాటికి ఈ జల్లు ద్వారా పెట్టుకున్నట్లయితే బాగా ఉత్తమమైన ఫలితాలు పొందవచ్చు. దీనికి మేము వన్ హెచ్పి వాటర్ వాడాము. ప్రస్తుతానికి ఐదు వందల లీటర్లు బట్టే టింగ్ సింటెక్స్ వాటర్ ట్యాంక్ వాడాము. అవసరమైతే రెండు వేల లీటర్లు కానీ, ఐదు వందల లీటర్లు కానీ, వెయ్యి లీటర్లు కానీ సింటెక్స్ ట్యాంక్ తీసుకుంటాము. ఇక్కడ భవిష్యత్తులో కూడా మేము తైవాన్ పంపు ద్వారా మందు పిచికారీ చేయదలుచుకోలేదు. కేవలం మందులన్నీ కూడా సింటెక్స్ ట్యాంకులో కలుపుకొని ఇలానే కంటిన్యూషన్ చేద్దామని అనుకుంటున్నాము. దీనివల్ల రైతు కూలీల రైతులు కూలీల బెడద ఎక్కువగా ఉంది ఈ రోజుల్లో. అందుకనే కూలి ఖర్చులు కూడా తప్పించుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. భవిష్యత్తులో మొక్కలు మొలిచిన తర్వాత కూడా ఇదే పద్ధతి మేము కంటిన్యూషన్ చేయాలని అనుకుంటున్నాము. ఇది కల్పవృక్ష. ఇది మూడు రకాలుగా పనిచేస్తుంది. ప్రివెంటివ్, క్యూరు మరియు గ్రోత్. ప్రివెంటివ్, క్యూరు, గ్రోత్ మూడు రకాలుగా పనిచేస్తుంది. గుడ్డు దశ నుంచి పనిచేస్తుంది. ఏ పురుగైనా గుడ్డు ద్వారానే వచ్చింది. అసలు ఏమీ మనకు పురుగు మందులు పురుగులు రాకముందే ఈ కల్పవృక్షాన్ని పిచికారీ చేసుకున్నట్లయితే గుడ్డు దశ నుంచి పూసుకొని ఆ గుడ్డు పొదగకుండా అక్కడే ఆగిపోతుంది. కాబట్టి ఇది ప్రివెంటివ్గా పనిచేస్తుంది. మరియు రసం పీల్చే పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ అన్నిటి మీద పనిచేస్తుంది. తర్వాత అనకొమ్మలు రావడానికి, మొక్కలు మంచి వృద్ధిలో రావడానికి ఉపయోగపడుతుంది.
डाउन
దీన్ని రెండు రకాలుగా వాడుకోవచ్చు. దీన్ని డ్రిప్ ద్వారా వదులుకోవచ్చు.
मोटर मा
డ్రిప్ ద్వారా వదులుకున్నట్లయితే భూమి ద్వారా ఆశించే వ్యాధులు రాకుండా నిరోధిస్తుంది, మళ్ళీ గ్రోత్ వస్తుంది.
आता पाणी ओढ सोड
అంటే ఒక యూరియా కట్టలు వేస్తే ఎంత ఉపయోగం అంత ఉపయోగపడుతుంది. మరియు దీన్ని పిచికారి చేసుకున్నట్లయితే ప్రధానంగా ఇప్పుడు రైతు సోదరులు బాధపడుతుంది పండుగ. ఈ పండుగని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. ఎందుకంటే పండుగ గురించి చాలామంది అపోహ ఏమిటంటే ఆ చెట్ల ద్వారా వస్తుంది అనుకుంటారు, కానీ పండుగ వచ్చేసి గుడ్లన్నీ కూడా భూమిలో పెడుతుంది. కాబట్టి దీన్ని డ్రిప్ ద్వారా వదులుకొని మరియు పిచికారీ చేసుకున్నట్టు భూమికి కూడా పిచికారీ చేసుకుంటే పండుగ వచ్చే సమస్య రాదు. పండుగ వచ్చిన తర్వాత కొట్టుకోకుండా కొట్టుకున్న తర్వాత కూడా పండుగ మొక్కను ఆశించదు. అంటే తిరుగుతూ ఉండేది కానీ ఆహారం స్వీకరించలేక చచ్చిపోతుంది. దీన్ని ఇప్పుడు మేము దీన్ని కల్పవృక్షాన్ని ఐదు వందల లీటర్లకి ఒక లీటర్ తీసుకుంటున్నాం ప్రజెంటు. తర్వాత అవసరమైతే రెండు లీటర్ల దాకా వాడుకోవచ్చు. కనీసం రెండు వందల లీటర్లకి ఒక లీటరు. ఇప్పుడు ఈ పద్ధతిలో మేము ఐదు వందల లీటర్లకి ఒక లీటర్ తీసుకుంటున్నాము. ఎందుకంటే మేము ఇక భవిష్యత్తులో కూడా పిచికారీ మందులు పిచికారీ వచ్చేసి తైవాన్ పంపు ద్వారా కొట్టగదలుచుకోలేదు. ఇలా వాడుకున్నట్లయితే మనకి భూమికి మొక్కకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చూడండి, ఇంకా ఇక్కడ కొంచెం పెట్టు, అక్కడ అక్కడ పెట్టు కొట్టు. లోపల ఇన్నర్ క్యాప్ ఉంటుంది, అది తీసేసుకోవాలి. కల్పవృక్ష వచ్చేసి వేప ఆధారిత వేప ఆధారిత సేంద్రియ మందు. ఇది దీంట్లో పదిహేను రకాల హెర్బల్స్ కలుస్తాయి.
हला हला ना चेक कर. हला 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 ना तयार नाही.
ఇప్పటిదాకా మార్కెట్లో ఉన్న వాటిలో పండుగకి అద్భుతంగా పనిచేసేది ఈ కల్పవృక్ష. కానీ ఖచ్చితంగా చెప్పగలం, జామ తోటల వాళ్ళు, మామిడి తోటల వాళ్ళు, ఏదైనా తీగ జాతులకి ప్రధాన సమస్య పడి పండుగ పండుగను సమర్థవంతంగా ఈ కల్పవృక్ష ఎదుర్కొంటుంది. ఏమైనా కర్ర తీసుకున్నారు కట్ట తిప్పు, లేదా పంపుదని తిప్పు, లేకపోతే ఇలా కలబెట్టుకోండి. తర్వాత ఇది ఒక ఇరవై రోజుల క్రితం సేంద్రియ వ్యవసాయ పద్ధతిలోనే జీవన ఎరువులు ఉపయోగించి వేసిన గోంగూర. ఇంతవాటికి దీనికి పిచికారీ ఏమీ చేయలేదు, కెమికల్ మందులు. భవిష్యత్తులో కూడా కెమికల్ మేము యూజ్ చేయము, పూర్తి ఆర్గానిక్ పద్ధతి చేస్తున్నాము. ఇప్పుడు మీరు గమనించే ఉంటారు, ఈ ట్యూబ్కి చిన్న కర్ర కట్టాము, అంటే ఎక్కువగా రావడానికి. ఈ విధంగా ఇందాక కల్పవృక్ష దాంట్లో వేసుకున్నాము, ఇప్పుడు మందు కూడా ఇలా పిచికారీ చేసుకుంటాము. జై సేంద్రియ వ్యవసాయం.
దీనివల్ల భూమికి చెట్టుకి ఉపయోగము. వర్షం పడితే చెట్టు బాగా వికసిస్తుంది, మొక్కలన్నీ కూడా. అలానే ఇలా జల్లు వానలాగా వేసుకొని మనం మందు కూడా దాంట్లో వేసుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మొక్క బాగా వికసించినట్టుంటుంది. బాగా తడిచే విధంగా కొట్టు. ఇది కొట్టేటప్పుడు బాగా మొక్క అంతా తడిచే విధంగా కొట్టుకోవాలి. ఎందుకంటే సాధ్యమైనంత వాటికి మీరు దీన్ని పిచికారీ సాయంత్రం చేసుకుంటే మంచి అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. ఎందుకంటే పురుగులన్నీ కూడా మనం ఎట్లయితే ఎండ వస్తే షెల్టర్ కోసం ఇళ్లల్లోకి వెళ్తామో, పురుగు కూడా షెల్టర్ కోసం ఆకు అడుగు భాగం చేరుతుంది. మందు కొట్టేటప్పుడు ఖచ్చితంగా మీరు బాగా చెట్టు అంతా మొక్క అంతా తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. దానివల్ల ఖర్చు తగ్గుతుంది. మరియు ఆకు గుడ్లన్నీ ఆకు అడుగు బాగానే ఉంటాయి కాబట్టి పురుగు గుడ్లన్నీ కూడా పురుగు అక్కడే గుడ్డు పొదగకుండా, పురుగు పొదగలేదు, ఆహారం తీసుకోలేదు ఉన్న పురుగు, మరియు ఉన్న గుడ్డు కూడా పురుగు పొదగదు కాబట్టి ఇంక అక్కడే ఆగిపోతుంది. సో అందుకని ఈ కల్పవృక్షాన్ని మేము ప్రివెంటివ్గా యూజ్ చేసుకోవచ్చు, క్యూర్గా వచ్చిన తర్వాత యూజ్ చేసుకోవచ్చు, మరియు గ్రోత్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే మూడు రకాలుగా పనిచేసే అద్భుతమైన ఔషధమే ఈ కల్పవృక్ష. ఈ కల్పవృక్ష పూర్తిగా వేప గింజల కషాయం, అంటే వేప గింజల నుంచి తయారు చేసిన కషాయం నుంచి తయారు చేసింది. మరియు దీంట్లో కనీసం పదిహేను హెర్బల్స్ వాడాము ఆయుర్వేద పద్ధతిలో. పూర్తి ఆయుర్వేద పద్ధతిలో వాడిన ఈ కల్పవృక్షాన్ని వాడుకోవటం వల్ల రైతు సోదరులు తక్కువ ఖర్చుతో అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు. మరి రైతు సోదరులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా మీరు అంతర పంటగా అంతర పంట వేసుకున్నట్లయితే ఇక్కడ ఒక్కొక్క చెట్టుకి ఇరవై ఐదు అడుగుల దూరం ఉంది. అందుకే మేము అంతర పంటని ప్రోత్సహిస్తున్నాము. రైతులకు కూడా మేము చెప్పేది ఒకటే, అంతర పంట సాగు చేసుకోండి, సేంద్రియ వ్యవసాయ పద్ధతి పాటించండి, అద్భుతమైన ఫలితాలు సాధించండి. జై శివ సేంద్రియ, జై జీవన ఎరువులు, జై సేంద్రియ వ్యవసాయం. సేంద్రియ వ్యవసాయం చేసుకున్నాం, అద్భుతమైన ఫలితాలు సాధించుకున్నాం. జీవన ఎరువుల కొరకు మరియు కల్పవృక్ష కానీ, లివింగ్ ఆర్గానిక్ కానీ, ద్రవ జీవన ఎరువులకు కానీ, సేంద్రియ వ్యవసాయం సేంద్రియ ఉత్ప సేంద్రియ వ్యవసాయం చేయవలనుకున్న వాళ్ళు ఏమైతే కావాలో మీకు ఒక నెంబర్ పెడతాను. Six three zero four nine double two seven two nine నెంబర్కి ఫోన్ చేస్తే మీకు అవసరమైన పంపిస్తారు.